Hi everybody, welcome to Honey Stories. నేను మీ లక్ష్మి. యరొగేంట్ హస్బెండ్ thirty three episode friends. Anand ఏసరింపుగా చూస్తూ ప్రసాద్ దిగజారుడుతనానికి. ఆనంద్ కోసం తెలిసిన స్టాఫ్ కూడా ప్రసాద్ మాటలకు అడ్డం పడలేదు సరికదా ఎంజాయ్ చేస్తూ చూశారు. అది కడుపు మంట. వాళ్ళల్లో కొందరికి సడన్గా ఆనంద్ వాళ్ళందరికీ హెడ్ అని జీర్ణించుకోలేక వారవలేని తనంతో ఉన్నారు. ఆనంద్కి చిరాకు పుట్టి, ఏంటి ప్రసాద్ గారు నన్ను ఏదో ఇరకాటంలో పెట్టి మీరు వీళ్ళందరి ముందు గ్రేట్ అనిపించుకోవాలని చూస్తున్నారా ఏంటి అన్నాడు కూల్గా చూస్తూ. ఇరకాటం ఏముంది ఆనంద్, ఉన్న మాటేగా అన్నాను, నీకు అలా అనిపించిందా అంటూ సాగదీశాడు ప్రసాద్. అవును, మీరు అన్నీ ఉన్నవే చెప్తారు, మీ అమ్మాయి చేసినవి చేసేవి కూడా అన్నాడు ఆనంద్. దాంతో గతుకుమని, ఏంటి ఆనంద్ మా బేబీ కోసం మాట్లాడే రైట్స్ మీకు లేదంటూ ఎగిరాడు. హా, ఇతరుల అమ్మాయిల కోసం మాట్లాడే రైట్స్ మాత్రం మీకు ఉన్నాయే అని వెటకరించారు ఆనంద్. నేనేం తప్పుగా చెప్పలేదు, ఉన్నదే చెప్పా. చూడండి, నాకు ఇలాంటి చెత్త డిస్కషన్స్ అంటే అసహ్యం. మమ్మల్ని బ్లేమ్ చేయాలని చూస్తే మీ కూతురు లైఫ్ కోసం మీరే నలుగురి ముందు బయట పెట్టుకుని హీనం అవుతారు, అది తెలుసుకోండి. నేనేంటి అనేది మీకే తెలుసు, నిజం అందరికీ తెలుసు అని వేసి వెళ్ళిపోయారు ఆనంద్. ప్రసాద్, వదిలే, అయిపోయిన పెళ్లికి బాజాలు ఎందుకు, స్టాఫ్ ముందు పలచన కావడం తప్ప ఒరిగేది ఏమి ఉండదు అన్నాడు ప్రసాద్ పెళ్లి సంబంధం మాట్లాడడానికి తోడు వచ్చిన కొలీగ్. కోపంతో బుసలు కొడుతూ వెళ్ళాడు ప్రసాద్. న్యూ కంపెనీ స్టార్ట్ చేయడం కోసం రవీంద్రను రమ్మంటే బిల్డింగ్ చూడడానికి వెళ్ళాడు రవీంద్ర. అంతా చూసి కంఫర్ట్గా ఉండడంతో లీజు మాట్లాడి వచ్చారు. బ్యాంక్ లోన్ కూడా సులభంగా శాంక్షన్ అయింది. ఆనంద్ షూరిటీ ఇవ్వడంతో పెట్టుబడి తామే పెడతామని రవీంద్ర హరీష్ ఇద్దరూ అన్న సున్నితంగా తిరస్కరించాడు అభి. బయట నుంచి వచ్చి ఫ్రెష్ అవడానికి వెళ్తూ సిరిని చూసి, ఓయ్ కాఫీ పట్రా. నేనా అంది సిరి. హా, నీకు కాదే పక్కింటి పాపమ్మకు చెప్పా బలుపుగా ఆన్సర్ ఇచ్చాడు అభి. కొవ్వు అని తిట్టుకుని అత్తమ్మతో చెప్పి వస్తా అంటూ వెళ్ళబోయింది సిరి. మామ కాదు నువ్వే చేసుకుని తీసుకురా, కోడలు వచ్చాక కూడా మామకి రెస్ట్ వద్దా కసిరాడు. యాటిట్యూడ్ అని గుణిగి, నాకు కాఫీ చేయడం రాదు అంది పప్పీ ఫేస్ పెట్టి. రావడం రావడమే బొక్కేలు పట్టుకుని ఇకిలించుకుంటూ I love you చెప్పడం వచ్చా కుక్కరించాడు. గుర్రిగా చూసి పదే పదే తెప్పక్కర్లేదు తెస్తాను అంటూ వెళ్ళింది కిచెన్లోకి కాఫీ చేయడానికి సిరి. పాలు స్టవ్ మీద పెట్టి గ్యాస్ అంటించడానికి కుస్తీ పోటీలు అలసినంత అలసి చివరకు వెలిగించింది. కాఫీ ఎలా చేయాలబ్బా తింకుతూ బ్రూ యాడ్ గుర్తు తెచ్చుకుని యాహూ నువ్వు సూపర్ హె సిరి అనుకుని జబ్బ చరుచుకుంటూ ఇకిలించి పొంగిన పాలు కట్టేసి ఒక కప్పులో స్పూన్ బ్రూ, మరో కప్పులో పాలు, కాస్త చక్కెర వేసి కలుపుతూ అటు నుంచి ఇటు ఇటు నుంచి అటు కలిపేసి టేస్టీ కాఫీ అంటూ కలుపుతూ బ్రూ యాడ్ సాంగ్ సింగుతూ కాఫీ కలిపి పర్ఫెక్ట్ ఏ సిరి అనుకుంటూ వెళ్ళింది కాఫీ పుచ్చుకుని. టవల్తో తల తుడుచుకుంటున్న ఉన్న అభిని ముందు కాఫీ మగ్గు పెట్టింది సిరి. చాలా త్వరగానే తెచ్చావే అని చమత్కరించి ఒక సిప్ చేశాడంతే మంట నషాలకి ఎక్కింది. పరుగున వాష్రూమ్లోకి వెళ్ళి మొత్తం మూసేసి నోరు కడుక్కుని మంట తగ్గలేదు. గరం మసాలా ఘాటు.
నోరు పుక్కలించి వచ్చాడు. నోరు మంట తగ్గలేదు. కోపంగా బయటకు వచ్చి ఏం కలిపి చచ్చావే, ఇంత ఘాటుగా ఉంది అరిచాడు అభి. బర్ఫీడాల్లా కళ్ళార్పి బ్రూ షుగర్ మిల్క్ అంతే అంది ఇన్నోసెంట్గా చూస్తూ సిరి. నీ బొంద నీ బొంద కలిపింది బ్రూ కాదే గరం మసాలా పౌడర్ అన్నాడు పళ్ళు నూరుతూ మంటకు ఒగురుస్తూ. అవునా, నేను బ్రూ అనుకున్నానే అంటూ బెండే మరీ తింకుతూ ఎదవ ఫోజు ఒకటి అని మాడు మొహం వేసుకున్నాను గసిరి వెళ్ళి హనీ పట్రా నోరంతా మంటగా ఉంది అన్నాడు. హా ఇప్పుడే చేస్తా వెళ్తుంటే ఒసే డెవిల్ మా మామనడుగు తీసుకురా, ఏ అబద్ధం బాటిల్లో తెస్తే నైట్ అంతా నేను వాష్రూమ్లోనే పడక వెయ్యాలి అంటూ అరిచాడు అభి కోపంగా. మూతి తిప్పుతూ వెళ్ళి అత్తమ్మ హనీ ఇవ్వండి, అభి తాగుతాడంట అంది సిరి. బాటిల్ ఇస్తూ ఈ టైంలో హనీ అడగటం ఏంటమ్మా అడిగింది సురేఖ. ఏమో మరి అత్తమ్మ తీసుకురమ్మన్నాడు అని ఏమి ఎరగనట్లు భుజాలు ఎగరేస్తూ వెళ్ళింది కాఫీ కోసం చెప్పకుండా సిరి. కిచెన్లోకి వెళ్ళిన సురేఖ గరం మసాలా మూత తీసి ఉండటం చూసి కొద్దిగా మిగిలిన కాఫీ స్మెల్ చూసి సిరి చేసిన ఘనకార్యం అర్థమై చేసిందంతా చేసి ఏమో అంటూ తిప్పుకుంటూ వెళ్ళావా కోడలి పిల్ల అని నవ్వుకుంటూ వెళ్ళింది అభిరూమ్కి. తేనె చేవిస్తూ మంట నుండి ఉపశమనం పొంది గుర్రిగా చూశాడు సిరిని. నాకు రాదని చెప్పానా, వినలేదు, నాదేం తప్పులేదు అని బలుపుగా అంది సిరి. తినడం వస్తే చాలదు వంట కూడా రావాలి అని ఇతరుల మీద మాత్రం సడాయిలు వేయడం బాగా వచ్చు కదా పాప అంటూ ఇకిలించాడు అభి. నాన్న గరం మసాలా కాఫీ తాగావా అంటూ వచ్చి ఏయ్ ఇలాంటి కాఫీలు ఇచ్చి ఏం చేద్దామని గయ్యమని పడింది సిరి మీద సురేఖ. పప్పీ ఫేస్తో మసాలా అంటే ఏంటి అత్తమ్మా అంది రెప్పలారుస్తూ. తల్లి కొడుకు తలబాదుకున్నారు సిరిని చూసి. వెనుకే వచ్చిన సింధు పకపక నవ్వేసి హో వదిన సూపర్ తెలుసా, భలే టేస్టీ కాఫీ ఇచ్చావు అంది అభిని వెక్కిరిస్తూ. కదా వీళ్లకు టేస్ట్ లేదబ్బా మామ కొడుకు అరుస్తున్నారు అని నవ్వి పద మనం బ్రూ కాఫీ తాగుదాం అంది సిరి. నేను ఈ రోజు నుండి కాఫీ టీలు మానేసే వదిన అంటూ ఉరికింది సింధు. సింధు ఆగు అంటూ వెనక్కి పరిగెత్తింది సిరి. భలే కోడలు వచ్చిందని నవ్వుకుంటూ వెళ్ళింది సురేఖ. రాక్షసి క్యూట్నెస్తో చంపేస్తుంది అని నవ్వుకుంటూ రెడీ అయ్యాడు అభి. ఆనంద్ ఆఫీస్లో జరిగిందంతా గేట్ బయటే వదిలేసి ప్రశాంతమైన మనసు ఇంటికి అడుగుపెట్టారు. వాటర్ ఇస్తూ పని ఒత్తిడి ఎక్కువైందా, బాగా అలసటగా కనిపిస్తున్నారు అని అడిగింది సురేఖ. పోస్ట్తో పాటు పని పెరుగుతుందని వాటర్ తాగి గ్లాస్ ఇచ్చారు. మరీ స్ట్రెయిన్ తీసుకోకండి మావయ్య, మనం ఎంత నిజాయితీగా ఉన్నా ఎవడూ గుర్తించడు అని జ్యూస్ గ్లాస్ ఇచ్చింది సిరి. కిందకు వస్తూ ఏ డాడీకి ఏమిస్తున్నావే అని కంగారు గడిగాడు అభి. గుర్రుగా చూస్తూ అత్తమ్మ చేసిన జ్యూస్ ఇస్తున్నాను, ఏ ఇవ్వొద్దా అంది సిరి. మామ చేసిందా అయితే ఓకే అని రిలాక్స్ అయ్యాడు అభి. పాపం అన్నయ్య భారీ తగిలింది డాడీ అని వెక్కిరించింది సింధు. నువ్వు నోర్మి అని కరిచాడు అభి. ఏమైంది బంగారం అని నవ్వుతూ అడిగారు ఆనంద్. జరిగింది చెప్పి కాఫీ సూపర్ కదా అన్నయ్య అని ఉడికించింది సింధు. కాఫీ పౌడర్ అనుకున్నాను మామయ్య అని బిక్కమొహం పెట్టింది సిరి. ఏమీ పర్వాలేదు, ఇదో మెమొరీగా ఉంటుందిరా తల్లి, అయినా రాదని ముద్దుగా చెప్పినప్పుడు బుద్ధిగా వినాలి, ఎక్స్ట్రాలు చేస్తే ఎలాగే తేట తీరుతుంది అని నవ్వారు ఆనంద్. అభి ఉడుక్కుంటుంటే సిరి ఆహ్లాదంగా నవ్వేసింది. ఊసులు కేరింతలు రోజు కన్ సందడి మీద డబుల్ అయ్యింది సిరి వల్ల.
అదంతా చూస్తూ నా కోడలు బంగారాన్ని మురిచారు ఆనంద్ దంపతులు. దేవుడున్నాడు, అందుకే ప్రసాద్ కూతురు నా ఇంటికి రాకుండా చేశాడు అని మనసులో అనుకున్నారు ఆనంద్. డిన్నర్ చేశాక ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. బెడ్ మీద పడుకుంటూ, ఏయ్ ఏంటి నా మీద కంటూ వస్తున్నావు, నన్ను ప్రశాంతంగా నిద్రపోనివ్వా అన్నాడు అభి ఉరిమి చూస్తూ. నేనేం చేశావు ఓ కరుస్తుంటావు అంది పిల్లో సరి చేసుకుంటూ సిరి. నన్ను కాలుస్తున్నావు నువ్వు, కుంభకర్ణుడి సిస్టర్లా నిద్రపోతూ నాకు నిద్ర లేకుండా చేస్తున్నావు అని సణిగాడు అభి. హలో, లోపల కొనుక్కోని అవసరం లేదు, ఏదైనా ఉంటే ముందే చెప్పండి అంది కోపంగా సిరి. ఏంటి నోరులేస్తుంది బలిసిందా అడిగాడు. అవును బలిసింది, ఏం చేశావు అంటూ బెడ్ మీద నుంచి లేచి మోకాళ్ళ పైన కూర్చుని అభి మీదకి వెళ్ళింది. ఏయ్ దూరం దూరం అని వెనక్కి జరిగాడు. అదేంటి దూరం జరగమంటున్నావు, మీ జెంట్స్ కూడా త్రీ డేస్ ముట్టుకుందా అని ఐమూలగా చూస్తూ పెదవుల చాటున నవ్వు దాచింది సిరి. హా ఉందే అని సిరి ఏమందో కొన్ని క్షణాలకు బలువు వెలిగి, చిచి ఏంటి చండాలంగా మాట్లాడుతున్నావు అని అరిచాడు. ఇందులో చండాలం ఏముంది, అందరికి ఉండేదేగా, నీకు కూడా ఉందేమో అన్నా తప్ప అని రెచ్చగొట్టింది. నిన్ను అంటూ సిరిని బెడ్ మీదకి తోసి చేతులు సిరి మీదకు చేర్చి మళ్ళీ అంటే చంపేస్తానన్నాడు. మూతి సున్నాలా చుట్టి కిస్సిస్తూ నేను రెడీ చంపే అని రొమాంటిక్గా చూస్తూ కన్నుగీటింది సిరి. దాంతో స్పృహలోకి వచ్చి గబాల్న సిరి మీద నుంచి లేచి రాక్షసి టెంప్ట్ చేస్తుంది తిట్టుకుంటూ పడుకున్నాడు అభి. అభి వెనక నుంచి హత్తుకుని గుండెల మీద చేయి వేసి తలను వీపులోకి దూర్చి పడుకుంది సిరి. ఏంటే మీదకొచ్చావు అన్నాడు నవ్వుకుంటూ అభి. నా మొగుడు నా ఇష్టం, మధ్యలో నీకేంటి బే దోలా, మూసుకొని పడుకోబోయ్ అని మరింత గట్టిగా పట్టుకుని సిరి. సిరి చేతి మీద చేయి వేసి పడుకున్నాడు అభి. అవి ఫ్రాగ్రెన్స్ మత్తుమందు చల్లినట్లు ఇన్నాళ్ళు నిద్ర లేకుండా గడపడంతో ఇలా పడుకోగానే అలాగే నిద్రలోకి జారిపోయింది సిరి. కానీ ఇంక లేటెందుకు, నిద్రపోయాక ముద్దులు పెడతావు, హగ్ చేసుకుంటావు, ఇక ఏమైనా చేస్తావు దొంగ మొహమోడా, ఇలా చీట్ చేయడానికి సిగ్గులేదా అని తిట్టిపోసింది అంతరాత్మ. సిరి ఊరించే పెదవుల మీద చిన్నగా సిరిముద్దద్ది నా పెళ్ళం దగ్గరకు నాకు సిగ్గులు బొగ్గులు ఏంట్రా సోది మొహమోడ అని బొగ్గల మీద నిమిరాడు అభి. అదే పెళ్ళంతో మెలకుగా ఉన్నప్పుడు రొమాన్స్ చెయ్యి, ఎవడు కాదంటాడు, ఇలా దొంగ ముద్దులు పెట్టుకున్నా నా సిరి బంగారం దూరంగా ఉండు అని ఆర్డర్ వేసింది అంతర్. నోరు మూసుకో, అది చెప్పడానికి నువ్వెవరహే అని కంఠం మీద తడి పెదవులతో ముద్దుల ముద్రలు వేసి కవ్వించాడు అభి. నువ్వు బాగుపడవు అని తిట్టిపోయింది. చిన్నగా నవ్వుకుని నుదుటిని ముద్దు పెట్టి దగ్గర తీసుకుని తన ఎదలో పొదుక్కున్నాడు అభి. డేస్ పాస్ అవుతున్నాయి. కంపెనీ నేమ్ పెట్ ఏది పెట్టాలా తర్జన వర్జన పడుతుంటే అత్తమ్మ పేరు పెట్టు, ఇందులో అంతగా ఆలోచించేసేది ఏముంది అంది సింపుల్గా సిరి. నా పేరెందుకు, మీ ఇద్దరి పేర్లు కలిసేలా పెట్టుకోండి అంది సురేఖ. అదేంటి అత్తమ్మ అలా అంటారు, తల్లే ముందు, నెక్స్ట్ ఎవరైనా. ఏఆర్కే సొల్యూషన్ అని పెట్టు అదిరిపోతుంది అభి అంది నవ్వుతూ సిరి. తన డాడీ నేమ్ కూడా కలవడంతో అది నచ్చడంతో ఓకే చేశాడు అభి. కంపెనీ ఓపెనింగ్ రోజున రవీంద్ర ముఖ్యమైన బిజినెస్ పీపుల్స్ ఇన్వైట్ చేశాడు, బిజినెస్కి సపోర్ట్గా ఉంటారనే ఉద్దేశంతో. అభిరామ్ కంపెనీ పెట్టాడని తెలిసి ఇటు స్నేహ అటు కళ్యాణ్ నిప్పులు చెరుగుతూ, కంపెనీ స్టార్ట్ చేసావా, అది ఎలా సక్సెస్ అవుతుందో నేను చూస్తా, నన్ను అవమానపరిచిన మీ ఇద్దరు ఎలా హ్యాపీగా ఉంటారో నేను చూస్తా అంటూ కోపంగా ఊగిపోతూ స్నేహకు ఫోన్ చేశాడు. లిఫ్ట్ చేసి చెప్పు అంది.
నీ ex would be new company start చేశాడు చూసావా అడిగాడు కళ్యాణ్. హా చూసా అంది స్నేహ. మనల్ని ఇంత చీట్ చేసిన వాళ్ళని అలా హ్యాపీగా ఉంచుదామా అడిగాడు. ఎందుకు ఉంచుతాం, ఉంచకూడదు. నా హ్యాపీని నా నుంచి లాక్కున్న వాళ్ళు హ్యాపీగా ఉంటే ఎలా కుదురుతుంది అంది కోపంతో పళ్ళు నూరుతూ స్నేక్ పాప. That's good, meet అవు, ఏం చేయాలో చెప్తా అన్నాడు కళ్యాణ్. ఓకే వస్తున్నాను అని కట్ చేసింది స్నేహ. నా స్టోరీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ప్లీజ్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి బడ్డీస్.